శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. నేను ఒక చిన్న మాట చెప్తాను, అది కథ కాదు, నిజంగా జరిగింది. ఇది ఒక ఆర్టికల్లో చదివి నేనైతే షాక్ అయిపోయాను. మనందరికీ అర్థమయ్యే భాషలో చెప్తాను గోవిందా. ఒక 100 మంది ఉన్నారనమాట. ఆ 100 మందిలో 20 మంది హిందువులు, 20 మంది క్రిస్టియన్స్ అంట, మిగతా 80 మంది హిందువులంట. కానీ ఆ 20 మంది 80 మందిని మతం మార్చేశారు గోవిందా. ఎంత ఆశ్చర్యం కన్నయ్య, ఎంత సంతోషకరంగా ఉందో నాకైతే. ఎక్కడైనా మన వాళ్ళు 80 మంది ఉంటే వాళ్ళని ఇటు లాక్కోవాలి, ఎందుకంటే ఈశ్వరుడు అనుగ్రహం. నువ్వు లాక్కోలేకపోతే పోయావు, పిక్కులేకపోతే పోయావు, నువ్వు వాళ్ళలో మారిపోయావు గోవిందా. ఎంత ఆశ్చర్యం గోవిందా. నాకైతే ఆ మాట వినగానే ఏమీ అర్థం కాక మా గోవిందుడి కేసు అలాగే చూస్తున్నాను అనమాట, ఏంది ఈశ్వర ఇది అనేసి. వాస్తవం కన్నయ్య, ఇలా జరిగింది గోవిందా. అలాగే నాకు ఉచిత సలహాలు ఇస్తున్నారు, నీకెందుకమ్మా నువ్వు లక్షణంగా రామకృష్ణ అంట బతికిపో, నువ్వంటే గొడవలు లేవు, నీకేం లేదు, నీకెందుకమ్మా నీ ఇద్దరు పిల్లల్ని చూసుకొని ఉండొచ్చు కదా అనేసి. అంటే ఒక చిన్న మాట గోవిందా, మన ఇంట్లోకి ఒక ఎలుక దూరిందనుకోండి, ఆ ఎలుక ఎక్కడున్నా సరే పట్టి పీడిచి బోన్లు పెట్టి మందు పెట్టి చంపేసైనా సరే దాన్ని ఎలాగోలా సాధించి దాన్ని ఎత్తి బయటేసేస్తాం. అలాగే దోమల్ని ఆలౌట్ పెట్టి అన్నిటిని అవుట్ చేసేస్తాం. అలాగే ఈగలు గీగలు ఏమైనా వచ్చాయంటే దాని తగ్గ మందు కొట్టుకుంటాం. మన దేశం మన ఇల్లు లాంటిది కన్నయ్య. అటువంటి దేశంలో వేరే ఎవరెవరో వచ్చి పందికొక్కుల్లా దున్నుకొని వెళ్ళిపోతూ ఉంటే మనం మాత్రం మౌనంగా ఉండాలా? మనకెందుకు అనుకోవాలా? ఈ మనకెందుకు అనే మాట ఏ రోజు మన హిందువుల్లో మారిపోతుంది గోవిందా? అసలు నేను బతుకుండగా జరగద్దా? నాకే ఆశ్చర్యంగా ఉంది కన్నయ్య. లేస్తే ఒకటే మాట, నీకెందుకమ్మా నువ్వే ఇంతున్నావు, ఏదో రామకృష్ణ అంటే నీ బిడ్డల్ని సాక్కుంటే సరిపోద్ది కదమ్మా, నీకెందుకమ్మా అనేసి అంటున్నారు. నీకెందుకనే మాట ఎందుకు వస్తుంది గోవిందా? నీ ఇంటిని నువ్వు శుభ్రం చేసుకుంటున్నావు, నీ దేవాలయాన్ని నువ్వు శుభ్రం చేసుకోవు, నీ దేశం గురించి నువ్వు పట్టించుకోవు. ఇలా పట్టించుకోకపోవడం బట్టే ఎంతమంది మన ఈ భారతదేశం మీద పడి పందుల్లాగా మనల్ని పీక్కు తిన్నారో, మన ఆడవాళ్ళని హింసించేశారో, మన మగవాళ్ళని సజీవంగా తగలబెట్టి చంపి పడేశారో. అయినప్పటికీ మనకెందుకని అనుకునే ఇదొక దరిద్రమైన మాట ఎలా పోతుంది కన్నయ్య? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు గోవిందా. మన ఇంటిని మనం శుభ్రం చేసుకోవాలన్నప్పుడు మన దేశాన్ని కూడా మనం చూసుకోవాలి కదా. నువ్వు ఆడపిల్లవు, నువ్వేం చేస్తావని అనకండి కన్నయ్య. ఒక్క ఆడపిల్ల ఏమైనా చేయగలదు, ఒక్క ఆడపిల్ల సంసారాన్ని చక్కగా దిద్దుకొని రాగలదు. అదే ఆడపిల్ల వదిలేసి ఆ సంసారం వద్దు అనుకొని దాన్ని నాశనం చేయగలదు. ఏదైనా ఆడపిల్ల చేతిలోనే ఉంటుంది కన్నయ్య. నువ్వు ఒక్క ఆడపిల్లవి నా అనకండి కన్నయ్య. ఆడపిల్లే అమ్మవారి అవతారంలో వచ్చేసి 9 రోజులు 9 మంది రాక్షసుల్ని సంహరించి నవరాత్రులు తీసుకొచ్చింది, శరన్నవరాత్రులు. అమ్మవారంటే ఏ తక్కువ కన్నయ్య, పెద్ద పెద్ద రాక్షసుల్ని కూడా ఒక్కసారిగా నరికి పడేసింది అమ్మవారే కన్నయ్య. ఎవరో కొంతమంది దరిద్రుల అమ్మాయిల్ని తీసేసి ఎంతమంది సనాతన ధర్మం కోసం నిలబడిన అమ్మాయిల్ని చూడండి కన్నయ్య. ప్రతిసారి ఇదే మాట, ఆడపిల్లవి, ఇంకొకసారి నీ పన్ను చూసుకోకూడదా, నీకెందుకు, ఇవన్నీ వద్దు గోవిందా. వీలైతే సాయం చేయడానికి ప్రయత్నించండి, వీలైనంత వరకు సనాతన ధర్మం కోసం నిలబడండి.
సనాతనం అంటే ఏంటి? ఎప్పటి నుంచో ఉంది. ఎలా కన్నయ్య, 2000 సంవత్సరాలు మన భూమండలాన్ని కొంతమంది దరిద్రులు పరిపాలించి మన హిందూ ఆడపిల్లల్ని చిత్రహింసలు పెట్టారు, మత మార్పిడి చేశారు. హిందూ ఆడపిల్లల్ని టార్గెట్ చేసి అప్పుడెప్పుడో చెప్తావేంటమ్మా అనేసి అంటారేమో, ఇప్పుడు జరిగేది కూడా అదే. హిందూ ఆడపిల్లల్ని టార్గెట్ పెట్టుకొని లవ్ జిహాద్లోకి దింపుతున్నారు. అదే ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని ఎన్నెన్నో చేస్తున్నారు దరిద్రాలు, దౌర్భాగ్యాలు. మన బంగ్లాదేశ్లో ఎంతమంది ఆడపిల్లల్ని చంపేశారు కన్నయ్య. మరి మనకెందుకు అని అనుకుంటే ఎట్లా కన్నయ్య? మనకెందుకని ఆ రోజు కనుక మోదీ తాతగారు అనుకోనుంటే 370 ఆర్టికల్ 370 రద్దు చేసేవారు కాదు. మనది అనుకున్నారు కాబట్టి దాన్ని రద్దు చేశారు కన్నయ్య. నిజంగా ఒక అన్న చెప్పారు, చాలా గొప్ప మాట చెప్పారు అన్నయ్య. అన్నయ్య ఎవరో కూడా నాకు తెలియదు గోవిందా, నేను ఆర్ఎస్ఎస్లో చూశాను. ఆ అన్న అన్నారు, దేవుడు నాకు ప్రత్యక్షమే నీకేం వరం కావాలని కోరుకుంటే నా ఎంత ఆయుష్ ఉందో ఆ ఆయుష్ మొత్తం మోదీ గారికి ఇచ్చేసేయండి, ఎందుకనంటే ఆయన ఉంటేనే నా ధర్మం ఉంటుంది అనేసి. అంత గట్టి నమ్మకం ఆయనకి. అటువంటి గొప్ప ధర్మంలో పుట్టిన, హిందూ ధర్మంలో పుట్టిన మనము మనకెందుకనే ఈ చిన్న మాట పెట్టుకొని మన ధర్మాన్ని ఎందుకు వదిలేస్తున్నాం కన్నయ్య? ఇల్లు బాగుండాలి అనేసి అంటే దేశం కూడా బాగుండాలి. దేశం కూడా మన ఇల్లే కన్నయ్య. మన దేశం మనం పుట్టడానికి, మనకి తిండికి, మన ఆహారానికి, మన బట్టలకి, మన సౌకర్యానికి, ప్రతి దానికి మన భారతదేశం అంత గొప్పది ఇంకేదీ లేదు కన్నయ్య. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా సరే ఇక్కడ బతకగలరు, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు బయట బతికితే ఎట్లా బతుకుతున్నారు తెలుసా? కుక్కలా బతుకుతున్నారు. మీరు I love Pakistan అనేవాడు ఇక్కడ ఎందుకు సచ్చున్నాడు?
పాకిస్తాన్.
వెళ్ళొచ్చు కదా పాకిస్తాన్లోకి. నిమిషమే పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపేస్తారు. ఎక్కడ లేని స్వేచ్ఛ, ఎక్కడ లేని సౌకర్యాలు ఈ భారతదేశంలో ఉన్నాయి కాబట్టి ఈ భారతదేశం ఇప్పటికీ కూడా ఇంత గొప్పగా, ఇంత బ్రహ్మాండంగా ఉంది కన్నయ్య. అది గుర్తుపెట్టుకోండి గోవిందా. ఎంత కాడికి మనకెందుకు అని అనకండి, మీకు తోచినంత సాయం చేయడానికి ప్రయత్నించండి. ప్రతి శని ఆదివారాల్లో మీరందరూ నిలబడండి, ఓ నలుగురిని కూడేసుకోండి. నేను గుడి బడి చేస్తాను. ఎలాంటి వాళ్ళతో తెలుసా? ఒకటో తరగతి చదువుతున్న ఐసు, 0 తరగతి చదువుతున్న నా తులసి, మళ్ళీ 2వ తరగతి చదువుతున్న నా శివాని, నా కూతురు, పెద్ద కూతురు, అలాగే 3వ తరగతి చదువుతున్న సుప్రియ అని ఇంకో చిన్న పాప, వీళ్ళ నలుగురిని వేసుకుని నేను గుడి బడి చేశాను తెలుసా. మా గుళ్ళో చక్కగా గుడి మొత్తం శుభ్రం చేసాం 2 రోజులు. అలాగా నాకు తగ్గ వాళ్ళు నేను తీసుకున్నాను కదా, మీకు తగ్గ వాళ్ళు కూడా మీరు తీసుకోండి. ఓ నలుగురిని తీసుకోండి, చక్కగా కూర్చోపెట్టుకోండి, మన ధర్మం గురించి బోధించండి. నేను చెప్పేది ఏదో ఉద్ధరించేసి దేశాన్ని పాముకొని తినేయమని కాదు కన్నయ్య. కనీసం నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైనా నీ ధర్మాన్ని బోధించి ఇకరైనా సరే మత మార్పిడులు జరగకుండా మన సనాతన ధర్మంలో ఇంచి అవతల పక్కకి వెళ్లకుండా ఉండేలాగా అనుగ్రహించండి. మీకు తగ్గ సాయం చేయమని చెప్పి చెప్పేది. మరి అది కూడా చేయలేకపోతే ఎలాగా? ఎవరెవరో వచ్చేసి మా ఇళ్ళల్లోకి వచ్చి మాకు కాగితాలు ఇస్తున్నారు, దేశంలో అది జరుగుతుంది ఇది జరుగుతుంది, మీరు మా మతంలోకి మారితే మీకు సేఫు అని అది ఇది చెప్తున్నారు అనేసి అంటే వాళ్ళు పుస్తకాలు పేపర్లు ఏమీ లేని పట్టుకొని తిరుగుతున్నారు. మన దగ్గర అన్నీ ఉండి కూడా మౌనంగా ఉంటాము, మనకెందుకు అనేసి అంటాం. ఇంకొకసారి మనకెందుకు అన్నారంటే గోవింద జై శ్రీరామ్ కన్నయ్య చెప్తున్నాను. వీలైనంత వరకు మన ధర్మ ప్రచారంలో మీరు సాయం చేయండి, లేదనుకో జై శ్రీరామ్ అంతే. జై శ్రీరామ్.